నాడు పార్వతమ్మ ఎండిది గొర్రెలు పట్టుకొని బంగారు పొడలు పట్టుకొని సంటి పిల్లలకు పాలిచ్చినట్టుగా రెండు సన్ని పుష్పాలు తీసి ఎండిది గొర్రె బంగారు నోటి లోపల పెట్టవరకల్లా ఎండిది గొర్రెకు బంగారు పొడేలకు లోకాల శంకరుడు పుట్టించినప్పుడు మూడు వందల అరవై పుట్ల బలమున్నదాట. ఎండిది గొర్రెకు బంగారు పొడేలకు మూడు వందల అరవై పుట్ల బలముతోటి అమ్మవారు పార్వతమ్మ సరి పుష్పాలు తీసి రెండు గొర్రె నోటి లోపల పెట్టంగా ఒక బుక్కకు పాలు తాగుతున్నాయి, రెండో బుక్కకు పాలు తాగుతున్నాయి, మూడో బుక్కకు పక్క బొక్కలకెళ్ళి రక్తాలు గుంజ వరకల్లా పార్వతమ్మకు వచ్చబోయే జీవనాలు అవుతున్నాయి ఆట. నాదా ప్రాణేశ్వర, ఎండిది గొర్రె మీద మన్నువాడ నాదా, నువ్వు చెప్పినప్పుడు వినకపోతే నాదా, ఎండిది గొర్రెకు బంగారు పొడేలకు నేను పాలిస్తానని అనుకుంటే పక్క బొక్కలకి రక్తాలు గుంజుతున్నాయి, అచ్చబోయే జీవనాలు అవుతున్నాయి నాదా, ఎండిది గొర్రె మీద మన్నువాడ బంగారు పొడల మీద మన్నువాడ అని నా ముందట వారెత్తున్నాయి పార్వతమ్మ. సాధు నీతోని కాదా, పెంచు నీతోని కాదా?
నాతో కాదయ్యా, కాదు.
నేను అప్పుడు చెప్తే ఏమన్నావు? అప్పుడు చెప్తే ఏమన్నావు?
మత్తు చెప్తావు. కొడతావా? కొడతావా? కొట్టు కొట్టు కొట్టురా, కొట్టు కొట్టు కొట్టు.
ఇట్లా కొట్టు కొట్టు మీదకి వచ్చినాక ఏ మోగనికైనా లేస్తా అదే రమణ చేతురా నువ్వు అట్లా అనక ఆయన ఇంకోటి ఏదో అనుకుంటాడు కాదే.
ఏంది గట్లాను?
ఇవ్వందాకనే పుట్టించ మీరు కూడా అంటారు కదా వయ్యి అని. మీ సాళ్ళు కోళ్ళు బుక్క
నేను మత్తుగా అడుగుతా, నేను మత్తుగా అంటా. ఇప్పుడు నేను పెండల మూతి పెట్టమంటే పెడతావా నువ్వు?
నువ్వు అట్లా మనవాడా కాదే. పుట్టించేదాకనే పుట్టి మన్ను, పుట్టించినాక సాధుడు నాతోని కాదు పెంచుడు నాతోని కాదు అన్ను.
కాదు కాదు,
ఇవాళ దాన్ని వ్యర్థం చేస్తే లోకాల లోకులు మన మీద మన్ను దుమ్ము పోతారే.
ఓలు పుట్టించినయ్యా అది, నువ్వే చదువుకో.
నేనే పుట్టించిన లేక నేను ఎడుతున్నా, రేగి నువ్వు ఎడుతున్నావా?
ఏ
ఏ గదే అంటే అనగాటి అంత బిడ్డ ఏందంటు
బుద్ధి బుద్ధి
ఏంది?
ఖాళీ చేతులు రా.
యాచేకు రాదు, కోపం కొద్దున్నది, ఏది అనగబట్టి అనగబడుతుంది. పార్వతి పుట్టించేదాకానే పుట్టి మన్ను, పుట్టించినాక నాతోని కాదంటున్నావు. ఇదేనా మీ ఆడోళ్ళ మాట?
గిట్లే ఉంటది మరి.
ఓడెక్కేదాకానే ఓడమల్లప్ప, ఓడెక్కినాకనైనా బోడమల్లప్ప.
ఆ
ఓడన్న కైకిలి వీలు కొని ఐదు వందలు అంటే ఫస్ట్ ఐదు వందలు మాట ఇస్తారు.
ఆ
ఇంకో గంటకు వచ్చినాక నేను ఇంకో యాభై రూపాయలు ఎక్కువ ఇస్తాను వీరికి ఎగ పెడతారు, వీరికి పోతారు.
చాలా మరి యాభై ఎక్కువ రావట్టే.
సాదుకో ఏమవుతుంది నీతోని కాదా?
నాతో కాదయ్యా, కాదు కాదు, నాతోనా?
ఏమవుతుంది మరి నీతోని? తినుడు పండుడు.
నాతో అయ్యేది నాతో అవుతుంది అయ్యా.
ఎండిది గొర్రెను పుట్టించినాం, బంగారు పొడలు పుట్టించినాము, దాని వ్యర్థం చేసినాం అనుకున్నారే నరలోకము మన మీద మన్ను దుమ్ము పోతారు, రాళ్ళు రోళ్ళు పోతారు బామ పార్వతమ్మ. ఇవాళ ఎండిది గొర్రెను సాదుకోవాలి, బంగారు పొడలు సాదుకోవాలి, ఈ నాలుగు కట్టాలి, ఇరుతు వందాలి, సాగు పుట్టుకలేని సవ లక్ష మంద కావాలి అనుకున్నాడు లోకాల శంకరుడు. ఏమనుకున్నాడు?
ఆయ్ ఆయ్
పుట్టించిన నేనే, దాన్ని సాదుకునే జానను కూడా నేనే కావాలని లోకాల శంకరుడు. ఈ ఎండిది గొర్రెలు బంగారు పొడలు ఎవరు సాదాలే?
ఆ
ఇయ్యల్ల నాకు మాత్రం అనగానేమి నా తమ్ముడు బ్రహ్మదేవుడు లేడా, నా తమ్ముడు విష్ణుదేవుడు లేడా? ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. నా తమ్ముళ్ళ చేతి లోపల ఎండిది గొర్రెను పెడితే బంగారు పొడలు పెట్టి సాదుకోమంటానా అని. ఓరే తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ తమ్ముడా,
ఆ నా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా, తమ్ముడా బ్రహ్మదేవ ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా,
తమ్ముడా బ్రహ్మదేవ ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా, ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా, తమ్ముడా బ్రహ్మదేవ ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా,
తమ్ముడా బ్రహ్మదేవ ఓయ్ తమ్ముడా విష్ణుదేవ ఓయ్ తమ్ముడా నాయ్
నాయ్ తమ్ముడా, తమ్ముడా విష్ణుదేవ ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా,
రండిరా తమ్ముడు ఓయ్ తమ్ముడు నాయ్ తమ్ముడు,
తమ్ముడా రండిరా తమ్ముడు ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
తమ్ముడా బ్రహ్మదేవా వరి తమ్ముడా విష్ణుదేవా అని ఇద్దరి తమ్ముల పిలుచుకున్నాడు లోకాల జంగమయ్యా. తమ్ముడా బ్రహ్మదేవ తమ్ముడా విష్ణుదేవ, మీ వదిన పార్వతమ్మ ఎండిది గొర్రెను ఉట్టిమన్నది, బంగారు పొడేళ్ళు ఉట్టిమన్నది.
ఆ
ఎండిది గొర్రెను పుట్టించినాక బంగారు పొడలు పుట్టించినాక సాధుకునుడు నాతోనే కాదు నాదా నా చేతిలో పెట్టింది ఈ వదిన పార్వతమ్మ. ఇయ్యల్ల పుట్టించిన మనమే కాబట్టి ఆ యొక్క ఎండిది గొర్రెని సాదుకునే వాళ్ళు మనమే కావాలి, బంగారు పొడలు సాదుకునే వాళ్ళు మనమే కావాలి.
ఆ
అన్న కాపదత్తే తమ్ముడు ఆదుకోవాలి, తమ్మునికి ఆపదత్తే అన్న ఆదుకోవాలి.
ఆ
నా వెనుక మీరు రాముడంట బంతులు మీరున్నారు.
ఆ
తమ్ముడా బ్రహ్మదేవా అని తమ్ముడు బ్రహ్మదేవుని పిలిచిండు. ఎండిది గొర్రెనిచ్చిండు, బంగారు పొడెల్నిచ్చి మంగదుడ్డు కూర బ్రహ్మదేవుని చేతి లోపల పెట్టి, ఒరే తమ్ముడా బ్రహ్మదేవా, పచ్చని పురుణ దగ్గర మేసుకుండి మేపుకుంటూ ఎండిది గొర్రెని బంగారు పొడలు మేపుకుంటారా తమ్ముడా, ఎండిది గొర్రెను మేపుకరారా తమ్ముడా అని బ్రహ్మదేవునికి అప్ప చెప్పేవరకల్లా కానాడు బ్రహ్మదేవుడు ఎండిది గొర్రెని బంగారు పొడలు కొట్టుకొని పచ్చని పురుణ దగ్గర ఇక్కడ మేసుకుంటూ అక్కడనే ఉంటాయి కావచ్చు, మూడు మూడు గడ్డి తినుకుంటా మూట బొక్కెనల్లా నీళ్లు దాక్కుంటా అక్కడనే ఉంటాయి కావచ్చు అనుకున్నాడు బ్రహ్మదేవుడు.
ఆ ఆ ఆ
నాలుగు కాళ్ళ నవారు కోళ్ళ పట్టమంచం తీసుకున్నాడు బ్రహ్మదేవుడు. నాలుగు కాళ్ళ నవారు కోళ్ళ పట్టమంచం తీసుకున్నాడు, నెత్తి మీద పెట్టుకున్నాడు బ్రహ్మదేవుడు. అమ్మా పచ్చని గడ్డి ఎక్కడ ఉంటే అక్కడే కొడితే అక్కడనే మేసుకుంటూ ఉంటాయి అని నమ్మి ఆనాడు బ్రహ్మదేవుడు ఎండిది గొర్రెను కొట్టుకొని బంగారు పొడేళ్ళు కొట్టుకొని ఒరే అడవి తవ్వలు పట్టినాడు రామా రామ, అడవి తవ్వలు పట్టినాడు రామా రామ, అడవి బాటలు పట్టినాడు రామా రామ, అయ్యా బ్రహ్మదేవుడు రామా రామ. అడవి తవ్వలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని పోతుంటే మూడు వందల అరవై ఫుట్ల బలమున్న గొర్రె మంద ఒక దగ్గర కూడా ఆగుతలేదాట. ఎండిది గొర్రె బంగారు పొడేలు ఒక కొండ మీదకేలి ఒక కొండ మీదకి దూకుతున్నది, ఒక కొండ మీదకేలి ఒక కొండ మీదకి దూకుతున్నది ఎండిది గొర్రె బంగారు పొడేలు. నెత్తి మీద పెట్టుకున్న నాలుగు కాళ్ళ నవారు కోళ్ళ పట్టమంచం నెత్తి మీద ఉన్నది, కింద పెట్టలేడు బ్రహ్మదేవుడు. ఒకనాడు ఆగుతలేవాట ఎండిది గొర్రె బంగారు పొడేలు, నాకేమి శరణ నచ్చే నాకేం బాధ నచ్చని అనుకున్నాడు. ఒక గడియాలాయనా రెండు గడియాలాయనా, ఒక గడియాలాయనా రెండు
రెండు
తిరిగి తిరిగి బ్రహ్మదేవుడు వశకాంతులైతున్నాడు అమ్మా. తిరిగి తిరిగి బ్రహ్మదేవుడు వశకాంతుడైతున్నాడు. ఎండిది గొర్రెను సాధుడు నాతోని కాదు, పెంచుడు నాతోని కాదు అనుకున్నాడు బ్రహ్మదేవుడు. ఎండి కొండ కచ్చిన లోకాల శంకరుని దగ్గరికి వచ్చి, అన్నా సంగమయ్య, నేను ఎండిది గొర్రెను మేపుకొని వచ్చిన, బంగారు పొడేళ్ళు మేపుకొని వచ్చిన. మరి తమ్ముడా బ్రహ్మదేవ, ఎండిది గొర్రె బంగారు పొడేలు ఎక్కడ పచ్చని గడ్డు ఉంటే అక్కడనేం వేసుకుంటూ ఉంటాయారా అని లోకాల శంకర్ అడుగుతుంటే బ్రహ్మదేవుడు ఏమన్నాడు, ఈ ఒక్క గొర్రె ఈ ఒక్క దగ్గర ఉండలేదు అన్నా అని అన్నతోని చెప్పింది అనుకో, నా మెడకే పడుతుంది కావచ్చు అని అనుకున్నాడు బ్రహ్మదేవుడు.
ఆ ఆ
అన్నా లోకాల శంకరా, ఎక్కడ పచ్చని గడ్డి కనబడితే అక్కడనే మేసుకుంటూ ఉంటున్నాయి అన్నయ్య.
ఆ
నేను నాలుగు అనుకున్నాడు. ఏనాడు కనుక నేను మళ్ళీ నేను డల్వ కింద నాలుగు కళ్ళ లవరు కొల్ల పట్ట మంచం వేసుకొని ఆ పట్ట మంచం లోపల నేను వండుకున్నా అని లోకాల శంకరుడికి చెప్పిండాట.
ఆ
శంకరుడు కనుకనే విష్ణుదేవునికి అప్పచెప్పిండు. విష్ణుదేవుడు కూడా అదే ప్రకారంగా ఎండిది గొర్రెను బంగారు పొడలు సాదుకున్నా కానీ ఒక్క దగ్గర కూడా ఆగుతలేదు ఎండిది గొర్రె బంగారు పొడేలు. విష్ణుదేవుడు వచ్చిండు లోకాల శంకరుని చేతి లోపల పెట్టేవారు కలగానాడు చూసినవా ఇద్దరు తమ్ముళ్ళ వంత అయిపోయింది. ఇయ్యల్ల నా వంత వచ్చిందా అని ఎండిది గొర్రెను కొట్టుకొని బంగారు పొడలు కొట్టుకొని కానాడు లోకాల శంకరుడు అడవి తవ్వలు పట్టిండు శివదంగమయ్యా. అడవి తవ్వలు పట్టినాడు రామా రామ, అడవి బాటలు పట్టినాడు రామా రామ. అయ్యా గాదేవా జంగమయ్య రామా రామ. ఎండిది గొర్రెను పట్టుకున్నాడు, బంగారు పొడలు పట్టుకొని అడవి తవ్వలు పట్టిండు సంగమా. తమ్ముడు బ్రహ్మదేవుడు చెప్పినట్టుగా, తమ్ముడు విష్ణుదేవుడు చెప్పినట్టుగా నాలుగు కాళ్ళ నవారు కోళ్ళ పట్ట మంచం నెత్తి మీద పెట్టుకొని అడవితో పట్టుకొని పోతున్నాడట. మూడు వందల అరవై పుట్ల బలమున్న ఎండిని గొర్రె బంగారు పొడలు ఒక్క దగ్గర ఆగుతలేదు. ఒక కొండ మీదికెళ్ళి ఒక కొండ మీదికి దుంకుతున్నది, ఒక కొండ మీదికెళ్ళి ఒక కొండ మీదికి దుంకబట్టేనమ్మా. రెండు బుక్కల పాలు తాగినందుకు, పార్వతమ్మ పాలు తాగినందుకు మూడు వందల అరవై పుట్ల బలం వచ్చింది గొర్రెలకు. ఈ గొర్రు ఎట్లా ఆగాలి? మూడు వందల అరవై పుట్ల బలమున్న గొర్రెకు ఆనాడు లోకాల శంకరుడు మూడు వందల అరవై పుట్ల బలము గొర్రెకిట్లా ఉన్నది అనుకో, నరెత్తి నరలోకం పుట్టవంతమున్నది, పెరగవంతమున్నది, కల్లాన కలియుగం పుట్టవంతమున్నది, పెరగవంతం ఉన్నది.
ఆ
మూడు వందల అరవై పుట్ల బలము గొర్రెలకు ఉంటే ఆనాడు నరెత్తి నరలోకం బ్రతకబోదు అనుకోని లోకాల శంకరుడు మూడు వందల అరవై పుట్ల బలము తీసేసి మూడు పుట్ల బలమే ఉంచిండు గా గొర్రెకేమో.
మూడు పుట్ల బలం ఉంచే వరకల్లా పచ్చని పురుని దగ్గర మేసుకుంటా ఆనాడు చూసిన ఎండిది గొర్రె బంగారు పొడలు పచ్చని పురుని దగ్గర మేసుకుంటా తిరుగుతున్నాయట అక్కన్నే. అప్పుడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, ఎండిది గొర్రె బంగారు పొడలు పచ్చని పురుని దగ్గర మేసుకుంటూ ఉన్నాయి. అక్కడిక్కడ చూసే వరకల్లా అల్లనేరడి అల్మ కనబడుతున్నా. అల్లనేరడి అల్మ కాడికి వచ్చిండు. నాలుగు కాళ్ళ వరకు పట్ట మంచం ఆ యొక్క చెట్టు కింద పెట్టుకున్నాడు.
ఆ
నాలుగు కాళ్ళ వరకు వాళ్ళ పట్ట మంచం లోపల వండుకున్నాడు దేవుడు. ఆ నా వారు వాళ్ళ పట్ట మంచం లోపల లోకాల శంకరుడు ఎప్పుడు వండుకున్నాడో లోకాల శంకరునికి ఆనాడు చూసినవా ఏదుము ఎల్ల జడలు ఉన్నాయి ఆట, పందు పళ్ళ జడలు, నందు నల్ల జడలు మాడ పట్టుకున్నాయి, మాదండి జడలు ఉన్నాయి ఆట. మంచం మీద లోకాల శంకరుడు వండుకునే వరకల్లా పళ్ళ జడలు మొత్తం పారేసుకొని వండుకున్నాడు. ఆ పళ్ళ జడలన్నీ ఇప్పుకొని పండుకునే వరకల్లా మంచం మీదకి వెళ్ళి పళ్ళ జడలు మొత్తం భూమి మీద వారినే ఆట. ఎండిది గొర్రె బంగారు పొడలు పచ్చని పురిని మేసుకుంటా మేసుకుంటా వచ్చి గదే అల్లనేరడు అల్మ కాడికత్తున్నాయి ఎండిది గొర్రె. అల్లనేరడి అల్మ కాడికచ్చి ఎండిది గొర్రె బంగారు పొడలు పచ్చని పురిని మేసుకుంటా మేసుకుంటా లోకాల శంకరుడు ఎండిది గొర్రె బంగారు పొడలు మేసుకుంటా ఉన్నాయి అనుకోని గానాడు చూసిన పట్టె మంచం లోపల ఎప్పుడు వండుకున్నాడో నంతుము నల్ల జడలు, ఏదుము ఎల్ల జడలు, పందు పళ్ళ జడలు మాడ పట్టుకున్నాయి మా దండి జడలు లోకాల శంకరునికి. ఆ పచ్చని పురిని మేసుకుంటూ మేసుకుంటూ ఎండిది గొర్రె బంగారు పొడేలు లోకాల శంకరుని పళ్ళ జడలు కొరుకుతున్నాయి.
ఆయ్ ఆ
లోకాల శంకరుని పళ్ళ జడలు కొరికేస్తున్నాయి, ఏదుము ఎల్ల జడలు కొరుకుతున్నాయి, నల్లు నల్ల జడలు కొరుకుతున్నాయి. మాడబట్టుకున్నది మాదండి జడ కొరక పట్టరా నాయనా. దిక్కుమంటలేసిండు శంకరుడు. మాడబట్టుకున్న మాదండి జడను కొరికేసే వరకల్లా దిగ్గు దిగ్గు మంట లేచిండు లోకాల శంకరుడు. అక్కడిక్కడ చూసే వరకల్లా ఎండిది గొర్రె బంగారు పొడేలు మాడ పట్టుకున్న మాదండి జడను కొరుకుతున్నాయి. ఎంత పని చేస్తే బిడ్డలాల ఎండిది గొర్రె బంగారు పొడేలు. ఇలా నా మాడ పట్టుకున్న మాదండి జడ నాకు లేకపోతే ఏడు కడలు ఎల్ల పోతది.
ఆ
నా పేరే మరి మాత్రం అనగానే మీ లోకాల శంకరుడు అని ఆనాడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, నా పేరే పల్ల జడల పరమేశ్వరుడు అంటారు.
ఆ
ఇవాళ నా మాడ పట్టుకున్న మాదండి జడను మీరు కొరికిరు కాబట్టి ఆనాడు లోకాల శంకరుడు బంగారు పాకోలు తీసి గొర్ర మీది పండ్ల మీదికి రాస్తున్నాడు గా శంకరుడు.
ఆ ఆ I I ఆ
ఆ బంగారు పాకోలు తీసిండు, గొర్ర మీది పండ్ల మీదకి రాసే వరకల్లా గొర్రకు మీది పండ్లు ఊసిపోతున్నాయి. ఇప్పటికైనా అప్పటికైనా గొర్రకు మీది పండ్లు ఉంటాయి ఆట, కింది పండ్లు ఉంటాయి ఆట. లోకాల శంకరుడు బంగారు పాకోలతోటి మీది పండ్లు రాసే వరకల్లా మీది పళ్ళు ఊసిపోతున్నాయి ఆటగానాడు చూసిన మాడ పట్టుకున్న మాదండి జడ ఎప్పుడు కొరికినాయో
I I
ఈ మా మాడ పట్టుకున్న మాదండి జడ ఉత్తగోవద్దు. రానున్న కల్లాల కలియుగం లోపల కలియదావారం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది, నరెత్తి నరలోకం పుట్టవంతం ఉన్నది.
ఆ.
ఊర్లు పల్లెలు పట్టణాలు పుట్టవంతం ఉన్నాయి, పెరగవంతం ఉన్నాయి. రానున్న కల్లాల కలియుగంలో ఈ మాడ పట్టుకున్న మాదండి జడ
ఏ.
రానున్న కలియుగం లోపట మాదండి జడ మరి మాత్రం అనగానే మొయ్యం గంట పుట్టలు అన్నాడు శంకరుండు.
ఆ. ఆ.
నా మాట పట్టుకున్న మాదండి జడ రానున్న కల్లాల కలియుగంలో మోయం గంట పుట్టల్లా అని దేవనాథి పెట్టిండు.
ఆ.
ఈ ఎండిది గొర్రె బంగారు పొడలు ఎండి కొండ గిట్ల తెలుసుకోపోయిననుకో ఎండి కొండను ఉంచబోవు,
ఏ.
ఎండి కొండను పాడి పీడి ఎత్తే అనుకున్నాడు లోకాల శంకరుడు. ఈ ఎండిది గొర్రెను బంగారు పొడేలును ఇదే అడవి లోపల ఎక్కడన్నా దాచిపెట్టి పోతానని లోకాల శంకరుడు ఆగో ఎండిది గొర్రెను పట్టుకొని బంగారు పొడలు పట్టుకొని ఎట్లా పోతున్నాడు శివసంగమయ్యా.
ఆ. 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 ఆ.
దేవసంగమా దేవసంగమయ్యా, దేవసంగమా దేవసంగమయ్యా, అడవి తొవ్వలు పట్టేరా గురుడు సంగమయ్యో.
అయ్యా.
ఎండిది గొర్రెను కొట్టుకున్నాడు బంగారు పొడలు కొట్టుకొని ఇలా ఎండిది గొర్రెను ఇక్కడనే ఇది అడవి లోపల ఎక్కడన్నా దాచి పెడతానని లోకాల శంకరుడయ్యా. అయ్యో ఎండిది గొర్రెరా బంగారు పోడేరు,
పొడేలో
ఎండిది గొర్రెరా బంగారు పోడేరు,
ఆ బంగారి పొడేలో
ఎండిది గొర్రెను కొట్టుకున్నాడు బంగారు పొడేళ్ళు కొట్టుకొని అదే కొల్లాపూరి పట్టానికి పడమట భాగవంతున గుండబోతుల గుడ్డము లేదా, ఆ గుండబోతుల గుడ్డ రామా
రామ
ఆ గుడ్డము గాడి కచ్చినాడు రామా రామా.
రామ
కొల్లాపురి పట్టానికి పడమట భాగవంతున గుండబోతుల గుడ్డ ఉన్నదాట. గుండబోతుల గుడ్డ లోపల అక్కడిక్కడ చూసే వరకల్లా కారణాల గుట్ట కనబడుతున్నది. ఆ పుట్టబేడికి వచ్చినాడు రా దేవసంగమయ్యా, ఆ పుట్టబేడికి వచ్చినాడు రా దేవసంగమయ్యా.
దేవదంగమయ్యా.
ఎండిది గొర్రెలు బంగారు గొర్రెలకు ఇదే కారణాల పుట్ట లోపల ఈత ఈనాల కట్టాలి, ఇత్తు వందాలి, సాగు పుట్టుకలేని సవలక్ష మంద కావాలి అని లోకాల శంకరుడు చూసిన మా కారణాల పుట్టకాడికి వచ్చిండు. లోకాల శంకరుడు ఎండిది గొర్రెను పట్టుకున్నాడు, బంగారు పొడేళ్ళు పట్టుకొని ఆ పుట్ట లోపల దోలా పట్టే రామా రామా, ఆ పుట్ట లోపల దోలా పట్టే రామా రామా. ఎండిది గొర్రెను బంగారు పొడలు కారణాల పుట్ట లోపల తోలిండు. బిడ్డలాల ఈనాల కట్టాలి, ఇరుతు వందాలి, సాగు పుడకలేని సవలక్ష మంద కావాలి, ఇచ్చినోని మంద ఈశ్వరుని మంద ఆడిదాని మంద ధర్మ కోరి మంద కావాలి. అరే దీవనాలు పెట్టినాడు రామా రామా. అలలలలలా దేవుడే దేవుడు సంగమయ్యో ఎండిది.